మనం ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే తెలంగాణ తెచ్చినాం కాబట్టే పదేళ్ళు మనకు ప్రభుత్వాన్ని ఇచ్చినారు నడిపించే అవకాశం కూడా ఇచ్చినారు వాళ్ళ తప్పేం లేదు వాళ్ళ తప్పేం లేదు నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి తప్పు కూడా లేదు రేవంత్ రెడ్డి కుల్లా చెప్పిండు సిగ్గుపడలేదు టీవీలలోనే చెప్పిండు ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు మాకు మోసం చేయక తప్పదు ప్రజలు కోరుకునేదే మేము చేస్తాము అని రేవంత్ రెడ్డి చెప్పిండు ఆయన నిజంగా చెప్తున్నాడు నిజాయితీగా చెప్పిండు మోసగాడు అయినా నిజాయితీ గల మోసగాడు రేవంత్ రెడ్డి నిజాయితీ గల మోసగాడు మోసం చేస్తా అని చెప్పిండు మోసం చేసిండు తప్పది మనం చక్కగా చెప్పలే ప్రజలకు ఇదే ముచ్చట మనం ప్రజలకు సక్కగా చెప్పలేకపోయినాం ఎందుకంటే మీకు తెలుసు పెద్దోళ్ళు చెప్తారు మన ఊళ్ళల్లా గుర్రెవర నమ్ముతుంది అదే అయితే మోసపోయేటోళ్ళు మోస మోసపోయేటోళ్ళు మోసం చేస్తూనే నమ్ముతారు అదేం దరిద్రం గట్లే ఉన్నది కథ నీ ఎన్నెన్ని మాటలు మా సిరిసిల్లలు అంటారు పొంకరాల పోతిరీడ్ అని పొంకరాల పోతి రెడ్ లెక్క ఎన్ని మాటలు చెప్పిండే వస్తున్నా నేను వస్తున్నా వస్తున్నా డిసెంబర్ తొమ్మిది వస్తూనే ఉన్నా ఇప్పటిదాకా రైతులు ఎవరు ఎవరైతే లోన్ తెచ్చుకోలేదో ఉరుకుండ్రి బ్యాంకుకు డిసెంబర్ ఎనిమిది దాకా ఉరికి రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు నేను సంతకం పెడతా రుణం మాఫీ చేస్తా అని చెప్పి నరికిండు పొంకనాల పోతిరెండి ఏమైంది డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది వాయ్ ఇవాళ ఏమిటిది మార్చ్ పది మార్చి తొమ్మిది కూడా వీకింది మరి యాజ్ చేయొద్దా రేవంత్ రెడ్డి గారికి తారీఖు నువ్వే చెప్తువి ఎవరు చెప్తున్నానండి నేను తారీఖు నువ్వే చెప్తుంది తేదీ నువ్వే చెప్తుంది నైన్త్ నరికి వీళ్ళు యాడ్ చేసినావు అనుకో అవో నేను కూర్చోనే లేదు కురిసీలా అప్పుడే అటు అటుడు వాయిస్తున్నారు వీళ్ళు అని మాట్లాడతారు మేము చెప్పినవా కాగా నేను చెప్పినమా తారీఖు నువ్వే తారీఖు చెప్తుంది తొమ్మిది నాడు చేస్తా అని నరిస్తుంది చేయకపోతే యా చేస్తాం రైతులు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టకపోతే నీ భరతం భర్తర్ బిడ్డ అనే మాట కూడా రేవంత్ రెడ్డికి పొంకనాల పోతిరెడ్డికి నేను సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా